మేము గెలుస్తాము మేము గెలుస్తాము మేము గెలుస్తాము ఎట్లా గెలుస్తారు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎందుకు గెలుస్తారు మా కేతక్క కుల్ల చెప్పేసింది ఎవరికి కూడా ఫేస్ వాల్యూ లేదు ఏ పార్టీ కూడా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఓటు వాడితే హక్కు లేదు వాళ్లకు వాళ్ళు ఏమి చేయలేదు డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి సర్వ నాశనం చేసిర్రు ఈ బీజేపీ కాంగ్రెస్ కలిసి మనం పది డెబ్బై ఐదు సంవత్సరాల తంది కూడా మనం వాళ్ళు ఏమి చేయలేదు మనకు సాగునీరు ఇవ్వలేదు తాగునీరు ఇవ్వలేదు కరెంట్ ఇవ్వలేదు ఒక రోడ్లు వేయలేదు డెవలప్ చేయలేదు ఒకడే ఒక్కడు గొప్ప మహాత్ముడు మన కేసీఆర్ ఉద్యమం తీసుకొచ్చి ఉద్యమం చేసి మన తెలంగాణను తెచ్చి అన్ని రకాల కూడా దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా చేసిన ఘనత మన కేసీఆర్ కు కేటీఆర్ కు ఉన్నది వాళ్ళకు ఓటు వాడిన హక్కు కూడా లేదు వాళ్ళకు క్యాడర్ లేదు లీడర్ లేరు కార్యకర్తలు లేరు ఎక్కడ కూడా తెలంగాణలో వాళ్ళకి ఎక్కడ కూడా ఏమి లేదు ఉత్తగానే ధమ్కి ధమ్కి చేస్తున్నారు వస్తాం మేము వస్తాం ఎందుకు వస్తారు ఎక్కొస్తారు ఎవడేస్తారు మీకు ఓట్లు ఏం మొక్కం పెట్టుకొని నువ్వు ఓటు అడుగుతావు నీకెందుకు వెయ్యాలి ఓటు ప్రజలను మోసం చేసేది ఓటేస్తారు ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది ఏ బీజీ చేయలేదు ఉన్న సిలిండర్ నాలుగు వందలు పన్నెండు వందలు తీసుకొకపోయాడు ధరలు వెచ్చినందుకు వెయ్యాల బీజేపీకి కాంగ్రెస్కి ఎందుకు వేయాలి చెప్పు వాళ్ళు ఏముద్ధరించారని యాభై ఆరు ఏళ్ళు పరిపాలించారు ఏ బీజీ చేయలేదు వీళ్ళు కూడా ఏ బీజీ చేయరు కాబట్టి మనకందరికి కూడా అండ దండ మన పిల్లలకు మంచి భవిష్యత్ అంటే మనకు ఇదంటే మన ఆడబిడ్డలకు గారి అందరికి గారి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన సందే అన్ని బంద్ వస్తున్నాయి రైతు బీమా బంధు కేసీఆర్ కిట్టు బంధు కళ్యాణ లక్ష్మి బంధు ఇట్లా బంధులు చేసుకుంటేనే పోతున్నారు కానీ వాళ్ళు ఇచ్చేది ఏపీ లేదు ఆరు గ్యారంటీలు అంటున్నారు ఒక్కదానికి కూడా బసలేదు కసిలేదు అన్న ఏది లేదు కాకపోతే వాళ్ళు ఎవ్వరు ఇయ్యరు అందరు కూడా రెండు జాతీయ పార్టీలు దేశ ప్రజలందరూ కూడా మోసం చేసిండ్రు దేశ ప్రజలందరూ కూడా వాళ్ళని తిరస్కరించారు కాబట్టి మనం తప్పకుండా మన రాష్ట్రం మన భవిష్యత్తు మన పిల్లలకు మనం కాపాడుకునే బాధ్యత అవసరం వచ్చింది కాబట్టి మనమందరం కూడా గట్టిగా వాళ్ళు ఏమనుకుంటారు బీజేపీ గెలుస్తుంది కాంగ్రెస్ గెలుస్తుంది ఎట్లా గెలుస్తుంది అసలు గెలవనే గెలవదు మా లక్ష్మణ మన బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది మీరందరూ కూడా ఒక సైనికులు మాదిరిగా ఈ యాభై నలభై ఐదు రోజులు ఒక సైనికులు మాదిరిగా ఒక ఉద్యమం మాదిరిగా మనమందరం కూడా కంకణం కట్టుకొని గట్టిగా పనిచేస్తే ప్రజలలో మనకే ఉంది ఆదరణ ఎందుకంటే ప్రజలందరూ కూడా ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు అరే మనం మర్చిపోయి ఓటేస్తాం మన సిటీలో అయితే అందరు బీఆర్ఎస్కే వేసారు ఇక ఊర్లో పొడితే వేసారు కానీ మీకు మల్కాజ్గిరి చర్య చెప్తాం ఏడుగురు ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్సీలు ఇంత పెద్ద పవర్ ఉన్న మనము ఇంతమంది ఉన్న నాయకులున్నా మన మల్కాజ్గిరి మనం భారీ మెజార్టీతో మన లక్ష్మణి గెలిపించాలని కూడా మీ అందరి గెలుస్తున్నా దయచేసి మాయ మాటలు వినొద్దు మోసం మాటలు వినొద్దు మనం మోసపోవద్దు మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ వచ్చేది కేసీఆర్ఏ ఇంకోటి చెప్తా హైదరాబాద్లో ఇంతకనం అన్ని సీట్లు కాంగ్రెస్కి వేయకుండా బీజేపీకి వేయకుండా బీఆర్ఎస్కి ఎందుకేసేర చెప్పురు మీరు ఇదంతా మన కేటీఆర్ అరే కేటీఆర్ అంటే ఏంటో ఒక చరిత్ర ఒక హిస్ట్రీ ఒక ఐకాన్ ప్రపంచంలో ఏ దేశం పోయినా దావుస్ పోయినా అమెరికా పోయినా ఏ కంట్రీకి పోయినా ఒక ఐకాన్ అసలుంటి లీడర్ దేశంలో లేడు ప్రపంచంలో లేడు మన కేటీఆర్ ఆయన అభివృద్ధి ఇలా అంతా బిఆర్ఎస్ పార్టీ లేని లోటు హైదరాబాద్లో కనిపిస్తుంది బోసిపోయినట్టు బోసిపోయినట్టు అంతా సల్ల పడిపోయారు ముప్పై ఆరు ముప్పై ఏడు ఫ్లైఓవర్లు కట్టిండయా మన అన్న ఏ ఫ్లైఓవర్ కనిపిస్తాడు ఏ అది చూలా బిర్జ్ ఎప్పుడు సార్ అది దుర్గం చెరువు కాబుల్ బ్రిడ్జిలయా వరంగల్ లో కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ ఖంబంలో కేబుల్ బ్రిడ్జ్ హైదరాబాద్ కేబుల్ బ్రిడ్జ్ అట్లా కేబుల్ బ్రిడ్జి ఫారెన్ దేశాలలో కట్టేట్టు అమెరికాలో కట్టేట్టు కట్టింటాయా మన కేటీఆర్ రాత్రి మగళ్ళు ఫుట్పాత్లు కానీ సైక్లింగ్ కానీ ఇవన్నీ కూడా కఠిన ఘనత మన కేటీఆర్ ప్రజలు ఎప్పుడు మర్చిపోరు వాళ్ళకు ఓటు బ్యాంక్ లేదు ఇలా మన కేటీఆర్ చేసిన పని మామూలు పని చేయగలం హైదరాబాద్ సిటీ అంటే ప్రపంచంలోనే అమెరికా నన్న పాతబడ్డది పాత పడ్డది కానీ అమెరికా కొత్తగా మెరుస్తుంది గలకల గలకలలాడుతుంది మనము నలభై ఆరు వేల చెరువులు ఉన్నాయి మన తెలంగాణలో ఎండాకాలం జూన్ నెలలా జూలై నెలలా నిండు కుండలెక్క గలగలలాడుచుండే అసలుది ఇప్పుడు చూడు ఏ చెరువు చూడు పోసిపోతుంది ఎండిపోతుంది పర్యలు పడుతుంది అన్ని ట్రాక్లు వచ్చింది అంత దరిద్రం యదా రాజా తదా ప్రజా అంటారు కదా మన కేసీఆర్ ఉన్నీ రోజులు రోజు వర్షాలు వద్దంటే వర్షాలు పిలిస్తే వర్షం వస్తుండే కేసీఆర్ అంటే అసలుంటి కేసీఆర్ గొప్ప మార్పులమ్మా కాబట్టి మనమందరం కూడా మళ్ళా కేసీఆర్ కేయాలి ఎన్ని గురుకుల పాఠశాలమ్మా ఒక్క వెయ్యి గురుకుల పాఠశాలమ్మ మన పిల్లల కోసము ఒక్కొక్కరికి లక్షా ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి కట్టించిండమ్మా బిల్డింగ్లకు పైసలు లేకపోతే తిరాయి బిల్డింగ్ పెట్టి చదివిచ్చిండమ్మా అంత పెద్ద గొప్ప నాయకుడు మన కేసీఆర్ అదంతా వీళ్ళు ఏం చేయలేరు ఉన్నాయి బంద్ చేసుకుంటూ పోతారు ఉన్న బంధులన్నీ బంద్ అయిపోతాయి వాళ్ళంతా బంద్ చేసుకుంటేనే పోతారు మనకు సహాయం చేయరు హెల్ప్ చేయరు మాటలు చెప్తారు మాయ మాటలు చెప్తారు దయచేసి మీరంతా కూడా కంకణం కట్టుకొని మహిళలు సోదరులకు మీకు ఒకటే చెప్తున్నా ఈసారి మల్కాజ్గిరి ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాం గ్యారంటీగా కల్పించత ఇంత ఛాడర్ ఎవరికి లేదు ఇంత లీడర్ గిరి ఎవరికి లేదు ఇంత ఉద్యమకారు కూడా ఎవరికి లేరు వాళ్ళంతా మాయ మాటలు చెప్తారు బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ మనకు ఓట్లంతా కూడా మనకేస్తారు వేస్తారు ప్రజలంతా కూడా మన దగ్గరకున్నారు పత్రిక మిత్రులు కూడా మన మన వైపే ఉన్నారు వాళ్ళు కూడా మూడు నెలల సది బాధపడుతున్నారు పత్రిక మిత్రులు కూడా కాబట్టి అందరం కూడా గట్టిగా పనిచేసి భారీ ఎత్తున ఆర్ఎస్ పార్టీని మన కేసీఆర్ను కేటీఆర్ను మళ్ళొకసారి వాళ్ళ నవ్వుల మనం గిఫ్ట్ ఇవ్వాలని కూడా వాళ్ళకు మనం అందరం కూడా కోరుకుంటాం జై తెలంగాణ జై కేటీఆర్ జై కేసీఆర్